హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు మీకోసం తెచ్చేసాము ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు రిటైల్ స్పెషల్ వీడియో. సో ఈరోజు స్పెషల్ వీడియో స్పెషల్గా ఉండబోతుంది. సో మీ అందరి కోసం చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఈరోజు తీసుకొచ్చేసాను. సో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని ఐటమ్స్, మీరు ఎన్ని వీడియోలు ఎతికినా ఎన్ని ఛానల్స్ చూసినా దొరకని ఒక స్పెషల్ ఐటమ్ ఈరోజు మీ ముందుకు రాబోతుంది. సో చూసేద్దాం. Let's welcome back to Surat Bombay discount store. గుంటూరులో ఉంటుందండి మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఇది అమ్ముకునే వాళ్ళకండి, స్పెషల్గా ఎవరైనా బిజినెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అప్పుడప్పుడు అలా కొంచెం రిటైల్ వీడియోస్ పెడతాము. సో ఈ ఐటమ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి అమ్ముకునే వాళ్ళు. సో ఈరోజు స్పెషల్గా రిటైల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అని చెప్పాం కదా, సో కంప్లీట్గా స్పెషల్గా ఉంటుందండి వీడియో వచ్చేసరికి. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకు నేను అందించబోతున్న ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ అండి, ప్యూర్ మగ్గం మీద చేసిన హ్యాండ్లూమ్ పట్టు అన్నమాట. చక్కగా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఫస్ట్ పళ్ళు పాటు చూడండి. సో ఒరిజినల్ అనమాట, ఇది ఒరిజినల్ వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్ మగ్గమే చేస్తారు, హ్యాండ్లూమ్ పట్టు అంటారు ఐటమ్ వచ్చేసరికి. సో ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే, రిటైల్గా కొనాలి అనుకుంటే మీరు పే చేయాల్సి ఉంటుంది 1000 రూపాయలు, 1200 రూపాయలు. సో ఎందుకు అంటే ఇది ఖచ్చితంగా కొంటారు, ఎందుకంటే ఈ క్లాత్ అలా ఉంటుంది, ఈ మెటీరియల్ అలా ఉంటుంది, ఈ డిజైన్స్ అలా ఉంటాయి, ఖచ్చితంగా కొంటారు. సో మరి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఎవరిది? Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాపు. మీకోసం స్పెషల్ గా రిటైల్ ప్రైస్ లో సింగిల్ పీస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాను, అది కూడా సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కొత్త ఐటము, కొత్త మోడలు, కొత్త వెరైటీ అనమాట. సో బ్లౌజ్ కూడా చూస్తున్నారు, ఫుల్ కాంట్రాస్ట్ తో బ్లౌజ్ అయితే ఉంటుంది. చాలా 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 స్పెషల్ వీడియో అండి. సో ఆఫర్స్ పోతే మళ్ళీ రావు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఆఫర్ వస్తే మళ్ళీ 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 రావు. ఎప్పుడు వస్తున్నాయో అప్పుడే పట్టేసుకోవాలి, కొనేసుకోవాలి. సో మీకు ఇస్తున్న ఒక super price just 549 rupees మాత్రమే. చూస్తున్నారు కదా శారీ ఎలా ఉందో, కేవలం 549 రూపాయలు మాత్రమే. అద్భుతమైన డిజైన్లు, అద్భుతమైన ఆఫర్స్ ఈ రోజు చాలా ఉన్నాయి స్పెషల్ వీడియోలో. సో ఒకసారి లుక్ చేసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఈ రోజు 10 డిజైన్స్ మీకు షేర్ చేస్తానండి. సో అన్ని కూడా స్పెషల్ గా ఉండబోతున్నాయి. సో నెక్స్ట్ డిజైన్, సో ఒకటే ప్రైస్ ఈ రోజు మొత్తం వీడియో అంత పెట్టేసేస్తా, ఒకటే ప్రైస్ ఉంటుంది, just 549 rupees free shipping. So మీ అందరికీ తెలుసు షిప్పింగ్ అంటే జనరల్గా మీరు సింగిల్ పీస్ బుక్ చేసుకున్నా కూడా షిప్పింగ్ ఎంత తీసుకుంటారు అనేది మీ అందరికీ తెలుసు. మినిమం 60-70 రూపీస్ తీసుకుంటారు. సో ఆ లెక్కను చూసుకున్నా మీకు హోల్సేల్ కన్నా కూడా తక్కువ ధరకు వచ్చేస్తున్నట్టే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్, స్పెషల్ మోడల్స్ని. సో అమ్ముకునే వాళ్ళైతే మన దగ్గరికి ఎందుకు రావాలి? సో మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయండి. ఒక్కొక్క ఐటమ్ చూడండి, ఫస్ట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ డిజైన్ చూద్దాం. సో ఇది సెకండ్ డిజైన్. సో చెప్పా కదా అన్ని కూడా latest designs, latest model. Border కూడా చూసారా, గ్యాప్ బార్డర్, మధ్యలో డిజైన్, మధ్యలో గ్యాప్. సో స్పెషల్ గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా స్పెషల్స్ గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ లో ఇస్తున్నా. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. కంప్లీట్ మగ్గం మీద చేస్తారండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సూపర్ గా ఉంటాయి అనమాట. ప్రైస్ మీరు చెప్తే తప్పితే ఎవరికి తెలియదు ఈ రేటు కొన్నారని. ఎవరు అనుకున్నా 1500 2000 పెట్టి కొన్నారు అనుకుంటారు. అలా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో మీరు చెప్తే తప్పితే తెలియదు ఈ రేటు కొన్నామని. సో మీరు ఒక్కలే కొనుక్కోవడం కాదు, ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు కొనుక్కోండి, చక్కగా వాళ్ళని కూడా కొనుక్కోమని చెప్పండి. మంచి ఐటమ్ ఇస్తున్నా 549 రూపీస్ మాత్రమే, అది కూడా మీకోసం మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో surat Bombay discount store నుంచి మీకు ఇలాంటి స్పెషల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ అద్భుతాలు వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొన్న ఒక సిస్టర్ అంటున్నారు, మీది కంప్లీట్ హోల్సేల్ షాప్ కదన్నా, మరి రిటైల్ వాళ్ళం కదా మేము, అన్సబ్స్క్రైబ్ చేసుకోమంటావా అంటున్నారు. సో మరి అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఈ వీడియో మిస్ అవుద్దిగా సిస్టర్. సో అమ్ముకునే వాళ్ళకే మీరు చెప్పింది కరెక్టే, మంది కంప్లీట్గా హోల్సేల్ షాపు, అమ్ముకునే వాళ్ళకి లోపలికి ఎంట్రీ కూడా అమ్ముకునే వాళ్ళకి, రిటైల్ వాళ్ళ లోపలికి కూడా రాని, మీరు చెప్పింది అంతా కరెక్టే. కానీ మీకు అప్పుడప్పుడు నేను సపోర్ట్ చేస్తూ మీకు మంచి మంచి వీడియోస్, రిటైల్ వీడియోస్ అందిస్తున్నాను కదా, మరి ఆ ఐటమ్ మీరు మిస్ అవ్వకూడదు కదా. సో అందుకని అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. చక్కగా మంచి మంచి స్పెషల్ వీడియోస్, స్పెషల్ అప్డేట్స్ ఇస్తాను. ఇది మూడో డిజైన్. సో చూడండి, ఇది కూడా 2 గ్యాప్ బార్డర్స్, మధ్యలో స్పెషల్ బార్డర్. శారీ డిజైన్ కూడా చూపించు, చాలా స్పెషల్ గా ఉంటుందండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. శారీ కూడా శారీ కూడా పెద్ద శారీస్ వస్తాయండి, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోద్ది. చాలా కొత్త మోడల్స్, చాలా కొత్త. వెళ్ళు ఇంకా వెళ్ళు, లేదా గ్యాప్ లేదా చూడండి, షాప్ నుండి ఫుల్ గా ఉంది శారీ. ఇక చూడండి ఎంత పెద్ద శారీస్ ఉన్నాయో, చాలా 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 స్పెషల్ గా ఉంటాయండి. కేవలం నేను అందిస్తున్న ప్రైస్ 549 రూపాయలు మాత్రమే, అది కూడా మీకోసం మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ తో. సో ఈరోజు చెప్పా కదా వీడియో అద్దరిపోతుంది, అద్దర కొట్టేస్తామని. నెక్స్ట్ డిజైన్ అండి మీకు అందిస్తున్న 549 లో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది పోచంపల్లి ఇక్కత్ అనమాట డిజైన్ వచ్చేసరికి, కాకపోతే కంప్లీట్ హ్యాండ్లూమ్ పట్టండి ఐటమ్ వచ్చేసరికి. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. కంప్లీట్ గా బార్డర్ చూపించమ్మా, చాలా పెద్ద బార్డర్, జరీ బార్డర్ వస్తుంది, శారీ డిజైన్ వస్తుంది, పళ్ళు వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, సేమ్ ప్రైస్. యాక్చువల్గా దీంట్లో ఇంకా ఎక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి, కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఒకటే ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను, 549 రూపీస్ మాత్రమే. అమ్ముకునే వాళ్ళకే ఈ రేట్ ఇస్తాం జనరల్ గా, కానీ రిటైల్ వీడియో ఎప్పుడో ఒకసారి స్పెషల్ గా చేస్తాం కదా, మీకు కూడా హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నాము. అది కూడా మీకు ఇంకా ప్లస్ బెనిఫిట్ లో ఫ్రీ షిప్పింగ్ తో కూడా ఇస్తున్నాము. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ సో చాలా స్పెషల్ గా ఉంటుందండి, వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. చక్కగా అందరికీ షేర్ చేయండి, అందరికీ చెప్పండి, మీరు కొనుక్కోండి, కొనుక్కోమని అందరికీ చెప్పండి. సో ఈ ఆఫర్ మీకు ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. సో ఈ స్పెషల్ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రం ఇవ్వగలుగుతాను, ఓకేనా? కేవలం 549 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో డిజైన్ రెడీగా ఉంది, చూసేద్దాం. చాలా చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో ఇంకొక లుక్ వేసారు, డిజైన్లోకి వెళ్ళిపోదాం. సో చెప్పే కదా, మొత్తం డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి ఈ రోజు స్పెషల్ వీడియోలో అని. సో ఫస్ట్ పళ్ళు నుంచి స్టార్ట్ చేద్దాం. సో పళ్ళు నుంచి స్టార్ట్ చేయమ్మా. పళ్ళు శారీ డిజైన్ కూడా చూసారా ఎంత స్పెషల్గా ఉందో, టోటల్ కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ కానీ శారీ డిజైన్ కానీ మొత్తం క్లాసీ లుక్ అండి. చెప్పే కదా మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని డిజైన్స్, ఎక్కడా దొరకని వెరైటీస్. ఖచ్చితంగా షోరూమ్కి వెళ్ళాలి. ఈ ఐటమ్ కావాలనుకుంటే 1000, 1500 పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. సో కానీ మీరు చూస్తుంది Surat Bombay discount store, Guntur city market నుంచి సూరత్ వాళ్ళ షాప్ కాబట్టి మీకు కంప్లీట్గా అద్దరిపోయే ప్రైసెస్లో ఇస్తాను. అస్సలు మిస్ చేసుకోకండి ఈ స్పెషల్ వీడియోని. సో ఈ ఐటమ్ వచ్చేసరికి, ఈ ఐటమే కాదు, ఈ రోజు వీడియోలో షేర్ చేసిన ఐటమ్ అన్ని కూడా మీకు ఒకటే కాస్ట్ ఇస్తున్నాను, ₹549 మాత్రమే. కంప్లీట్గా స్పెషల్ ప్యాకింగ్తో వస్తుంది, మంచి పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది ఐటమ్ కూడా. అది కూడా మీకోసం మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సార్, మరి హోల్సేల్ కన్నా తక్కువ ధరకి పట్టు ఐటమ్ దొరికితే మస్తు మజాగా ఉంటుంది కదా, భలేగా ఉంటుంది కదా. సో మీరు అమ్ముకునే వాళ్ళైతే కంప్లీట్గా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మీకు nighties, cotton saris, daily wear saris, cotton పట్టు శారీస్, ఒక లంగా సెట్స్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటే కంప్లీట్గా అన్ని రకాలు మీకు దొరికేస్తాయి అనమాట. నెక్స్ట్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అవే కాకుండా నెక్స్ట్ ఇంకా మీకు ఏం దొరుకుతాయి చెప్తాను. ఈ శారీ చూడండి. నెక్స్ట్ పళ్ళు, పళ్ళు కూడా జిగ్జాగ్ పళ్ళు, చాలా స్పెషల్ గా ఉంది. Next border complete contrast, sari అంతా కూడా స్పెషల్ డిజైన్. ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹549 మాత్రమే, కేవలం ₹549 మాత్రమే. మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాను. ఇంకా మన దగ్గర ఏం దొరుకుతాయి? Tops, leggings, inner wears, jeggings, western wears, ఇంకా చాలా రకాల ఐటమ్స్. సో టాప్స్ లో ఎం సైజ్ నుంచి 10 XL దాకా అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. నైటీల్లో half hands, full hands, work nighties, Kalamkari nighties, Bombay nighties, crush nighties, crushing nighties. ఒక ఐటమ్ ఏంటంటే బోల్డన్ని రకాలు, బోల్డన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. So please welcome, store visit చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకైతే సూపర్గా ఉంటాయి ఐటమ్స్ మన దగ్గర. సో మీకోసం స్పెషల్ ప్రైస్లో ఎప్పుడు రెడీగా ఉంటాయి. ఈ ఐటమ్ కూడా ₹549 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. చాలా మంది కావాలి అని సో ఒక సిస్టర్ అడిగింది. సో మీకోసం ఈ రోజు స్పెషల్గా లంగావోణి సెట్స్ కూడా మీకు వీడియోలో పెట్టేస్తున్నాను. సో రిటైల్గా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ బాబా, ఇది చూడండి, కలర్ ఎంత బాగుందో. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. సో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే చక్కగా నేను గ్రూప్ లింక్ ఇస్తాను. ఆ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ మీకు దొరుకుతాయి అనమాట. సో చూడండి, నెక్స్ట్ దగ్గరగా చూపించాము. సో డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వర్షన్ కోసం డైలీ మీరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ చూస్తూ ఉండండి. సో ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేస్తూ ఉండండి. సో ఇవే కాదు, ఇంకా ఈ ఐటెంలో వచ్చేసరికి ఇంకా 3 డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో మరి అమ్ముకునే వాళ్ళ అన్నా మరి ఎట్లాగా, మా పరిస్థితి ఏంటి, మాకు ఈ ఐటమ్ బాగా నచ్చింది, మేము అమ్ముకోవాలనుకుంటున్నాము, ఎలాగా అంటే, సో ఖచ్చితంగా ఒక్కసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడు వీడియోలో 10 డిజైన్స్ చూపించాను కదా, మీరు షాప్కి వస్తే 50 డిజైన్లు చూపిస్తా, 50 రకాల డిజైన్స్ చూపిస్తా. చక్కగా మీరు షాప్కి వచ్చి ఏది కావాలంటే అది చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో ఇది కూడా సూపర్గా ఉంటుంది, ధర్మవరం స్పెషల్ పట్టు. ఇది కూడా డిజైన్. నెక్స్ట్ డిజైన్. సో అన్ని కూడా కొత్త డిజైన్స్, కొత్త అప్డేట్స్ అనమాట మన దగ్గరకు వచ్చేసరికి. నెక్స్ట్ ఇది వచ్చేసి చెప్పా కదా, జిగ్జాగ్ పళ్ళు వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ కూడా మంచి హెవీ లుక్తో వస్తుంది. ఐటమ్ వస్తుంది చూడు.
చూడండి, చెక్స్ డిజైన్ అనమాట. 549 రూపాయలు మాత్రమే. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉందండి. సో వీలైనంత ఫాస్ట్గా మీరు తీసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, అందరికీ చెప్పండి. ఫాస్ట్గా మీరు తీసుకోండి, మేము తీసుకున్నాము, మీరు తీసుకోండి, ఐటమ్ చాలా బాగుంటుంది అన్న దగ్గర. మీరు కొని నచ్చితేనే చెప్పండి, నచ్చకపోతే చెప్పద్దు, ఓకేనా? నేను ఎందుకంత గట్టి చెప్తున్నా అంటే మన దగ్గర ప్రతి customer parcel received super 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 అని కామెంట్లు పెడుతుంటారు. నేనైతే అవన్నీ పోస్ట్ చేసుకోలేను. అంటే మన గ్రూప్స్ ఉంటాయి కదా, రీసెల్లర్స్ గ్రూప్ అని, నెక్స్ట్ గ్రూప్లు మన మొత్తం 10 గ్రూపులు ఉన్నాయి కదా, ఆ గ్రూప్లో నేను ఎప్పుడు పోస్ట్ చేయలే. ఎప్పుడన్నా ఒకసారి చేసేవాడిని కానీ, ఎందుకంటే 1-2 మెసేజ్ అయితే పోస్ట్ చేయగలదు. అందరు పెడతారు పార్సిల్, మనం పంపించిన ప్రతి ఒక్కరు పెడతారు సూపర్ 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 అని. అన్నీ పోస్ట్ చేయాలంటే కుదరదు, ఏదో మనం డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది. మర్చిపోయా, ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలండి ఈరోజు. సో ఈ శారీ డిజైన్ చూడండి, చెప్తాను. నెక్స్ట్ ఈ శారీ డిజైన్, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అంటే 549 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో పళ్ళు, బోర్డర్, శారీ డిజైన్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో ఈ రోజు స్పెషల్ చెప్పా కదా, 549 ఫ్రీ షిప్పింగ్. సో ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్, ప్రతి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. సో ఎవరైనా రిటైల్ వాళ్ళైనా, హోల్సేల్ వాళ్ళైనా, అమ్ముకునే వాళ్ళైనా, సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళైనా సరే, ఇండియా వరకు మాత్రమే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుందండి, ఇండియా వరకు మాత్రమే. సో చాలామంది కువైటు, దుబాయ్, మొన్న ఇంకోటి ఏది ఏదో ఊరు నుంచి అట్లా, అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. సో ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు, మేమైతే కొరియర్ చేయలేం. ఈరోజు కూడా ఒక మేడం గారు కువైట్ నుంచి ఆర్డర్ పెట్టారు. వాళ్ళకి ఏంటంటే మేము అంత దూరం సప్లై చేయలేమమ్మా. ఒకవేళ మధ్యలో ఏమైనా ట్రాన్స్పోర్టు ఇబ్బంది అయింది, పార్సిల్ ఆగింది అంటే ఆ నాలెడ్జ్, అంత నాలెడ్జ్ మాకు లేదు, అంటే దాన్ని ఎలా ఫాలోఅప్ చేయాలి అని. సో కొరియర్ అతను కూడా ఇద్దరు ముగ్గురు అడిగాము, మనకు వద్దన్నా రిస్క్ అన్నా అంత దూరం వద్దంటున్నారు. కానీ మేడం గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్లీజ్ అన్నా వెయ్యన్నా పార్సిల్ అని. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు, ఇండియా వరకు అయితే చెప్పండి, ఎక్కడికైనా నేను పార్సిల్ చేస్తాను. అవుట్ ఆఫ్ స్టేట్స్ ఆర్డర్లు, ఎందుకంటే ఒకసారి మేము సింగపూర్ ఆర్డర్ కూడా తీసుకున్నాము, 43,000కి వాళ్ళు పర్చేజ్ చేశారు. పంపిద్దామని చాలా ట్రై చేస్తే వాడు 73,000 అడిగాడు ఈ పార్సిల్ వెళ్ళడానికి అక్కడికి. సో అంత ప్రైస్ కొరియర్ అంటే వాళ్ళు ఖచ్చితంగా బేర్ చేసుకోలేరు. సో ఇబ్బంది అవుతుంది. మేమేంటంటే సరే వేద్దాము, 1 కేజీ 2 కేజీలే కదా ఎంతో కొంత వేద్దామంటే వాళ్ళు ఏం చిన్న ఆర్డర్ చెప్పట్లా, పెద్ద ఆర్డర్ చెప్తున్నారు. ఇంకొక కొరియర్ ఏమో 24,000 అడిగాడు, వాళ్ళ బిల్లే 20,000, 24,000 కొరియర్ అడుగుతున్నాడు. సో అందుకనమ్మా అవుట్ ఆఫ్ స్టేట్స్ మధ్యలో ఆడన్న స్టాక్ ఆగినా మనం రెస్పాన్స్ చేయలేము. సో అందుకని చెప్తున్నా, ఇండియా వరకు అయితే మనం కొరియర్ చేయగలుగుతామండి. సో దయచేసి అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవద్దు. చూడండి, లేదు ఎక్కడికన్నా ఇండియాలో పార్సిల్ చేయాలంటే మీరు, నేను పార్సిల్ చేస్తా, వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళ ద్వారా, అంటే మీ రిలేటివ్స్ ద్వారా పార్సిల్ చేయించుకోండి, ఇక తప్పదు కావాలి అంటే. మేము మాత్రం అవుట్ ఆఫ్ కంట్రీ పార్సిల్ చేయలేము, ఓకేనా? సో క్లియర్గా ఉందనుకుంటున్నా విషయం. నెక్స్ట్ డిజైన్, బా ఇది మాత్రం మామూలుగా లేదు. ఇప్పటివరకు చూసిన అన్నింటిలో కూడా ఇది డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంది ఐటమ్, చూసారా? అంటే అన్నీ ఒక్కొక్క రకంలేండి, ఎవరికి ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. కొంచెం డిఫరెంట్, అంటే రెగ్యులర్గా పూలు ఏ ఇక్కత్ డిజైన్లు అలాంటివన్నీ కాకుండా కొంచెం వెరైటీగా ఉంది డిజైన్ మొత్తం. దగ్గరగా చూపించు డిజైన్ మొత్తం వెరైటీగా స్పెషల్గా ఉంది. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, 549 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మళ్ళీ షిప్పింగ్ కూడా అండి, ఇంకోటి చెప్తున్నాను, రిటైల్ వాళ్ళు షిప్పింగ్ కూడా మీకు ఆంధ్ర తెలంగాణ వరకే free shipping. Next other state అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే అదర్ స్టేట్స్కి మనం పంపించాలని కోరిక ఉంది, కానీ ఫ్రీ షిప్పింగ్తో మనం ఇవ్వలేం. ఇప్పుడు ఈ ఐటమ్ అంతా ఫ్రీ షిప్పింగ్ ఇస్తా ఆంధ్ర తెలంగాణ వరకు. అదర్ స్టేట్ అయితే మీరు అడ్రస్ పెట్టండి, కొరియర్ ఛార్జ్ నేను చెప్తా. సో పట్టు శారీస్ చూసారు కదా, ఇప్పుడు లంగావన్ సెట్స్లోకి వెళ్ళిపోదాం.
ఉంచినాయి.
లంగావన్ సెట్స్లోకి వెళ్ళిపోదాం. చాలామంది అడిగారు లంగావన్ సెట్స్ పెట్టన్నా అని. సో మీకోసం లేటెస్ట్ వెరైటీతో లేటెస్ట్ మోడల్తో లంగా ఓని సెట్స్. ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో బ్లౌజ్ ఒకసారి గమనించండి, బ్లౌజ్ మీకు లంగా లోపల ఇలా ఉంటుంది. గబక్కన పార్సిల్ ఓపెన్ చేసి మాకు బ్లౌజ్ రాలేదన్నా అంటారు. బ్లౌజ్ లోపల ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట ఇట్లాగా. సో ఓకేనా, ఇప్పుడు మనం మెయిన్ లంగా చూద్దాము, దాని తర్వాత కట్ వర్క్ ఓని వస్తుంది స్పెషల్గా చూద్దాం. చూడండి లంగా ఉంది. సో ఇప్పుడు మీకు తెలుసు ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి లంగా సెట్స్ చాలా స్పెషల్గా. కొంతమంది అమ్ముకునే వాళ్ళు ఏమంటున్నారంటే కొంచెం తక్కువలో తీసుకురా అన్న, 500 600 అంటున్నారు. సో ఆ రేట్లో ఏం దొరకట్లేదమ్మా తీసుకురావాలంటే, చాలా ట్రై చేసాము. ఇప్పుడు ఎలాగో రంజాన్ వస్తుంది కాబట్టి మళ్ళీ సూరత్ వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ ఎప్పుడో మేము వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ట్రై చేస్తా తక్కువ రేట్లో తేవడానికి. కానీ ఫెస్టివల్ అప్పుడు నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ అప్పుడు అందరూ తక్కువ రేటు కళ్ళలో పడట్ల, అందరూ హెవీనే అడుగుతున్నారు. 1000 అయినా 2000 అయినా 3000 అయినా హెవీ వర్క్ హెవీ గ్రాండ్గానే అడుగుతున్నారు. ఆ రేట్లో అడగట్లేదు. సో మేము కూడా తెప్పించలేదు, కానీ ట్రై చేస్తా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈసారి తీసుకొస్తా. ఇప్పుడు ఇది సింగిల్ ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది యాక్చువల్గా అమ్ముకునే వాళ్ళకే 1250 రూపాయలు దాకా పడుతుంది. మీకు రిటైల్ ఇవ్వాలి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి. సరే ఓ స్పెషల్ చేద్దాంలే దీనికి కూడా. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, బార్డర్ కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుందో, మంచి హెవీ బార్డర్ వస్తుంది. మొత్తం లంగావని సెట్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఆల్రెడీ చూసారు కదా, చూడండి. ఇప్పుడు కట్ వర్క్ చూడండి, ఓని అనమాట, కట్ వర్క్ ఓని. సో చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సరే ప్రామిస్ చేశాం కాబట్టి స్పెషల్ ప్రైస్ ఇస్తాము అంటున్నాం కాబట్టి స్పెషల్ ప్రైసే ఇస్తాను. యాక్చువల్గా 1199 ఫ్రీ షిప్పింగ్. సో అమ్ముకునే వాళ్ళకన్నా కూడా స్పెషల్గా ఇస్తున్నాను. సో పట్టేసుకోండి, తొందరగా బుక్ చేసేసుకోండి. 1199 రూపాయలు మాత్రమే, అది కూడా మీకోసం మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు రిటైల్ వాళ్ళు. ఇది నాకు తెలిసి రిటైల్ లంగా సెట్స్ ఇది లాస్ట్ వీడియో, మళ్ళీ చాలా టైం పట్టింది, ఎందుకంటే ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు గోల గోల చేస్తారు, ఇక మాకు చేయన్నా మాకు చేయన్నా అని. సో ఇది మాత్రం స్పెషల్ వీడియో కింద ఇస్తున్నాను, రిటైల్ వాళ్ళకి అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 1199 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ ఇది ఓనీ డిజైన్ ఇది చూడండి బ్లౌజ్, చెప్పే కదా బ్లౌజ్ ఫుల్ వర్క్ ఉంటుందని. ఏంది మొత్తం లోపల స్టిచ్ చేయడం వల్ల అర్థం కాదు. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుందండి. సో నో డౌట్ దాంట్లో. ఇప్పుడు మనం చూద్దాము నెక్స్ట్ ఎలా వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి మొత్తం ఫుల్ హెవీ వస్తుందండి, చాలా హెవీ వస్తుంది. బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్గా హెవీ ఉంటుంది. చూసారా బ్లౌజ్ చూపించాను, ఓని చూసారా ఎంత హెవీ వర్క్ భమ్ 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 అందో, మంచి హెవీగా మెరిసిపోతుందో. సో మరి ఇలాంటి మీరు మార్కెట్లో కొనాలి అంటే 2500 ఖచ్చితంగా పెట్టాల్సిందే, ఖచ్చితంగా పెట్టాల్సిందే 2500. సో కానీ మీరు చూస్తుంది Surat Bombay discount store special video కదా. సో జస్ట్ 1249 రూపీస్ మాత్రమే, 1249 రూపాయలు మాత్రమే. మళ్ళీ మీకోసం ఫ్రీ షిప్పింగ్. ఇది ఫ్రీ, ఒక్క నిమిషం అండి, ఫ్రీ షిప్పింగ్ ఆలోచిద్దాము. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర వాడు 2 కేజీలు 120 రూపాయలు వాడే తీసుకుంటాడు. ఎంత చెప్పాను, 1249? సో 1299. అబ్బో చాలా హెవీ ఉంది, 1299. అమ్మో ఇప్పటికే మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఆ ప్రైస్ అంటే అస్సలు మన వల్ల అవ్వదు. 1299 అండి. చూసారుగా ఎంత పెద్దది వస్తుందో, ఎంత హెవీ వస్తుందో చూడండి. 1299. ఇది కట్ వర్క్ దుపట్టా. సో ఇందాక 1199 మనం చెప్పింది, అది ఇందాక 1199, ఇది 1299. ఇటు తిప్పు. సో చూడండి కట్ వర్క్ దుపట్టా, ఫుల్ వర్క్ అనమాట, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇంత హెవీ మెటీరియల్ తెలుసుగా మీకు బయట మార్కెట్. సో మనం ఇస్తున్నాము just 1299 free shipping. So next మూడో ఒక ఐటము, రెండు ఐటమ్స్ చూపించాను, మూడో ఐటమ్ ఇదైతే ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో బ్లౌజులు వస్తాయండి, బ్లౌజ్ లోపల వస్తాయి, ప్రతిదీ కూడా ఫుల్ వర్క్ వస్తుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో మూడో ఐటమ్ బా చూసారా ఎట్లా మెరుస్తుందో, దగ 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 మెరుస్తుంది చూడండి. సో ఇది మాత్రం వేసుకుంటే ఖచ్చితంగా 3000 3500 మీరు పెట్టాల్సిందే బయట మీరు కొనాలి అంటే మాత్రం. చూసారా ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. నెక్స్ట్ ఇదిగోండి దుపట్టా, ఫుల్ ఫుల్ స్పెషల్గా ఉంటాయండి. మళ్ళీ ఇప్పుడు నేను మూడు రకాలు చూపించానండి, ఆ మూడే ఉంటాయి. మళ్ళీ దీంట్లో పింక్ ఉందా రెడ్ ఉందా అని అడగదు, నేను ఏవైతే పెట్టానో అవి మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్, ఇది 1399 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? చూసారుగా బార్డర్ కూడా చూపించి మళ్ళీ ఒకసారి ఎంత హెవీగా అంత స్పెషల్గా ఉందో. సో చూసారు కదా మూడు రకాల వెరైటీస్ అయితే ఈరోజు మీకు షేర్ చేస్తాను. లంగావోణి సెట్స్లో కూడా మీ కోరిక మేరకు ఏం కావాలో అడగండి, మీకేం కావాలో చెప్పండి, ఆ వీడియో మీకోసం రిలీజ్ చేసేస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. నెక్స్ట్ మీకోసం ఇలాంటి డైలీ కొత్త ఆఫర్స్ కొత్త మోడల్స్తో వీడియో ఎప్పుడు డైలీ అత్తర కొట్టేస్తాము. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.